హాయ్ అండి, welcome to our channel. Daily twenty one days పాటు మన ఛానల్లో డైట్ వీడియోస్ అయితే వచ్చేస్తాయి. అది కూడా మూడు వారాలు మూడు రకాల డైట్ ప్లాన్లు అయితే వచ్చేస్తాయి. ముందుగా ఫస్ట్ వీక్లో ఫస్ట్ డే డైట్ ప్లాన్ చేసుకోవడం కోసమని ముందు ఒక బౌల్లో ఒక కప్పు వాటర్ తీసుకొని అందులో పచ్చి పసుపు లేదంటే మీరు ఇంట్లో వాడే పసుపు అయినా వేసుకోవచ్చు, ఒక స్పూన్ వరకు వేసుకొని అందులో కరివేపాకు రెబ్బలు వేసుకొని బాగా మరిగించి వేడిగా ఉన్నప్పుడే దీన్ని స్ట్రెయిన్ చేసి మార్నింగ్ సిక్స్ టు సెవెన్ లోపు తీసుకోవాలి. పసుపు కరివేపాకు వేసిన ఈ డ్రింక్ తీసుకోవడం వలన ఫ్యాట్ లాస్ త్వరగా అవుతుంది. పసుపు వేడి కాబట్టి వీక్లీ టూ డేస్ లేదంటే త్రీ డేస్ తీసుకోండి, సరిపోతుంది. పీరియడ్లో ఉన్నప్పుడు తీసుకోకండి, వేడి ఎక్కువ చేస్తుంది. అందుకని మీరు వీక్లీ టూ డేస్ తీసుకుంటే సరిపోతుంది. ఇది చాలా బాగా పనికొస్తుంది, ఫ్యాట్ లాస్ బాగా అవుతుంది. ఖచ్చితంగా అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. డీటాక్స్ డ్రింక్ తీసుకున్న half an hour to one hour తర్వాత ఒక జ్యూస్ అయితే తీసుకోవాలి. అందులో వెజిటబుల్స్ లేదంటే లీఫీ వెజిటబుల్స్ వేసి తీసుకోవాలి. మీరు ఫ్రూట్ జ్యూస్ తీసుకోవాలి అనుకుంటే ఓన్లీ వాటర్ మిలన్ జ్యూస్ మాత్రమే తీసుకోవాలి. ఈ రోజు అయితే వెజిటబుల్ జ్యూసే చూసేద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో యాష్ గార్డ్ బూడిద గుమ్మడికాయ అంటారు కదా, దాన్ని పైన చిక్కు తీసేసి లోపల గింజలు తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దాంతోపాటు ఒక రెండు ముక్కలు గ్రీన్ యాపిల్ వేసుకోవాలి. గ్రీన్ యాపిల్ వెయిట్ లాస్కి బాగా పనికొస్తుంది. ఇది టేస్టీగా కూడా ఉంటుంది. జ్యూస్ తాగడానికి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తాగాలనిపిస్తుంది ఇలా జ్యూస్లు తీసుకోవడం వల్ల. ఇప్పుడు గ్రీన్ యాపిల్ వేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేయండి. ఆల్రెడీ యాష్ గార్డ్లో వాటర్ ఉంటాయి కాబట్టి తక్కువ యాడ్ చేసి ఇలా మిక్సీ వేసుకున్నాక స్ట్రెయిన్ చేసుకోవాలి. దీన్ని స్ట్రెయిన్ చేసి తీసుకోవాలి, డైరెక్ట్గా అలానే తీసుకోకండి. ఇలా స్ట్రెయిన్ చేసుకున్న ఈ జ్యూస్ని వెంటనే తీసుకోవాలి. మీరు జ్యూస్ వేసుకున్నాక ఎక్కువసేపు అయితే స్టోర్ చేయొద్దు, ఈ డ్రింక్ని వెంటనే తీసుకోవాలి. లేదు మీరు యాపిల్ ఇష్టం లేదనుకుంటే ఓన్లీ యాష్ గార్డ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే సొరకాయ జ్యూస్ అయినా తీసుకోవచ్చు, లేదా కీరా జ్యూస్ అయినా తీసుకోవచ్చు. ఈరోజు హెల్తీగా బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవడం కోసమని నేను ముందు రోజు నైటే ఒక బౌల్లో ఒక చిన్న కప్పు అంటే థర్టీ టు ఫార్టీ గ్రామ్స్ వరకు ఓట్స్ వేసుకున్న దానిలో, అలాగే పాలు వెన్న తీసిన పాలు ఒక కప్పు వేసుకొని దాంతోపాటు ఒక కప్పు వాటర్ వేసుకున్నా. ఎక్కువ పాలు అక్కర్లేదు, లైట్గా సరిపోతాయి. దాంతోపాటు చియా సీడ్స్ ఒక స్పూన్ వేసుకోండి. మీరు నార్మల్ మిల్క్ వాడకూడదు అనుకుంటే బాదం మిల్క్ అయినా వేసుకోవచ్చు. మనం స్వీట్నర్స్ ఏమీ వేయట్లేదు కాబట్టి కిస్మిస్ వేసాను, దాంతోపాటు డ్రై అంజూర్ వేసాను, అలాగే డేట్స్ వేసా. రెండు డేట్స్ వేసుకోవాలి. వీటన్నిటితో పాటు వాల్నట్స్ కూడా ఒక మూడు నాలుగు వేసుకోండి, సరిపోతాయి. వీటన్నిటిని ఒకసారి అంతా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని దీన్ని నైట్ అంతా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మిల్క్ కాబట్టి పాడైపోతాయి కాబట్టి నైట్ ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోండి. తినే ఒక టూ అవర్స్ ముందు తీసి పెడితే సరిపోతుంది. బాదం పప్పును కూడా నేను నైటే విడిగా నానబెట్టాను. మార్నింగ్ మీరు చూసినట్టయితే పర్ఫెక్ట్గా నానిపోయింది.
ఖర్జూరంలో ఉండే స్వీట్ అంతా దిగి కలర్ మారిపోయింది. ఇప్పుడు దీనిలో ఫ్రూట్ యాడ్ చేసుకుందాం. మీరు ఆల్రెడీ మార్నింగ్ గ్రీన్ యాపిల్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు హాఫ్ యాపిల్ తీసుకోండి. నార్మల్ యాపిల్ హాఫ్ తీసుకోండి, సరిపోతుంది. ఎక్కువ యాడ్ చేయక్కర్లేదు. లేదంటే మీకు ఇంట్లో ఏ ఫ్రూట్ అవైలబుల్లో ఉంటే అది తీసుకోవచ్చు. బనానా అయినా తీసుకోవచ్చు, లేదా పియర్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఏదైనా వేసుకోవచ్చు, లేదా పొమగ్రనేట్ సీడ్స్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఏదో ఒకటి ఫ్రూట్ వేసుకున్నాక బాదం పప్పులు, నానబెట్టిన బాదం పప్పులు ఒక నాలుగైదు వేసుకోండి. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్, ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. దీనిలో ఇక మీరు బెల్లం, పంచదార, హనీ ఇలాంటివి ఏవి యాడ్ చేయకండి, ఇదే బాగుంటుంది. ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే హెల్దీగా తీసుకోవాలి. ఇక ఈరోజు హెల్దీ లంచ్ తయారు చేసుకోవడం కోసమని ముందుగా ఒక సొరకాయని ఇలా చిక్కు తీసుకోవాలి. చిక్కు తీసేసి శుభ్రంగా కడిగేసి దీన్ని మధ్యలో కట్ చేసి లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి తీసేయాలి. ఇక్కడ నేను లేత సొరకాయ తీసుకున్నా కాబట్టి సీడ్స్ ఎక్కువ లేవు. దీన్ని ఇలా సీడ్స్ అన్నీ తీసాక తురుముకోవాలి. ఇప్పుడు మనం సొరకాయ చపాతీ చేస్తున్నాం కాబట్టి దీన్ని తురుముకోవాలి. దీన్ని మిక్సీ వేయక్కర్లేదు. ఇలా పెద్దగా తురిమేది ఉంటుంది కదా, దాంతో తురుముకుంటే సరిపోద్ది. ఇలా తురిమిన ఈ సొరకాయని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో గోధుమ పిండిని వేసుకోవాలి. మనం వాటర్ ఎక్కువ యాడ్ చేయకండి, ముందే గోధుమ పిండి వేయండి. ఈ సొరకాయలో నుంచి వాటర్ వస్తాయి కదా, అవే సరిపోతాయి ఆల్మోస్ట్. ఒకవేళ అవసరం అయితేనే వాటర్ యాడ్ చేయండి, ఎక్కువ యాడ్ చేయకండి. ఇలా ఫస్ట్ ముందు పిండినంతా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి పిండి వేసి కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇది ఎవరైనా తీసుకోవచ్చు, డైట్ చేసే వాళ్ళే అక్కర్లేదు, అందరు తీసుకోవచ్చు. దీనిపైన లైట్గా ఆయిల్ అప్లై చేసి ఈ పిండిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానిన ఈ పిండితోటి చపాతీ చేసేద్దాం. ముందుగా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా రౌండ్గా చేస్తే రౌండ్గా చేయండి, లేదంటే ట్రయాంగిల్ షేప్లో చేశారంటే మీరు ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి అన్నమాట. మీరు తినడానికి కూడా లేయర్స్ వస్తాయి కదా, మనం కర్రీ ఎక్కువ తీసుకుంటాం, లేయర్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి పైన లేయర్ లేయర్ తీసుకొని కర్రీ ఎక్కువ తినేస్తాం. మీరు రౌండ్గా చేసుకున్నమంటే త్వరగా అయిపోతుంది, కర్రీ తక్కువ తినేస్తారు. ఇలా చేసుకోవడం వల్ల మీరు కర్రీ ఎక్కువ తినగలుగుతారు. ఇలా చేసుకున్న ఈ చపాతీని లైట్గా నెయ్యి అప్లై చేసి కాల్చుకోండి, నూనె కాదు, నెయ్యి వేసుకొని ఇలా రెండు వైపులా లో ఫ్లేమ్లో కాల్చుకుంటే టేస్టీగా ఉండే సొరకాయ చపాతీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలోకి మనం డబల్ బీన్స్ కర్రీ చేసుకున్నాం. ఈ డబుల్ బీన్స్ కర్రీ ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. మెంతికూర వేసి ఈరోజు చేశాను ఈ కర్రీని, చాలా బాగుంటుంది. దాంతోపాటు ఒక కప్పు నిండా మజ్జిగ తీసుకోండి, చాలా పలచగా చేసుకొని అందులో పెప్పర్ పౌడర్ వేసి తీసుకోవాలి. వెంటనే తీసుకోకండి, ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి తీసుకోవాలి. ఈరోజు డిన్నర్లో సింపుల్గా చనా చాట్ చూసేద్దాం. నానబెట్టేసి ఉడకబెట్టిన శనగలు, దాంతోపాటు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. దీనిలో కారం ఇలాంటివి ఏవి యాడ్ చేయకండి, లైట్గా చిన్న పచ్చిమిర్చి సరిపోతుంది, ఎక్కువ యాడ్ చేయకండి. దాంతోపాటు కరివేపాకు, కరివేపాకును కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే చిన్న టమాటాను కూడా వేసుకోండి. చిన్న టమాటాను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీరు ఇందులో క్యారెట్ తురుమైనా యాడ్ చేసుకోవచ్చు, బీట్రూట్ తురుము యాడ్ చేసుకోవచ్చు, ఇలా ఏవైనా వెజిటేబుల్స్ మీ ఇష్టం యాడ్ చేసుకోవచ్చు. ఈరోజైతే నేను సింపుల్గా ఓన్లీ టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి వేసాను. దాంతోపాటు కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పైన లైట్గా పెప్పర్ అండ్ సాల్ట్ వేసుకోండి. ఇలా స్ప్రింకిల్ చేయండి, సరిపోతుంది. మరి ఎక్కువ అక్కర్లేదు, లైట్గా స్ప్రింకిల్ చేస్తే సరిపోతుంది. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకుంటే టేస్టీగా హెల్దీగా సలాడ్ అయితే రెడీ అయిపోతుంది. ఈ డిన్నర్ని మీరు సిక్స్ కల్లా తినడానికి ట్రై చేయండి. మీకు నైట్ ఆకలి అనిపిస్తే పల్చని మజ్జిగ తీసుకోండి నైట్ నైన్కి. త్వరగా పడుకొని త్వరగా లేవండి, ఈజీగా వెయిట్ లాస్ అవుతారు. Please subscribe to my channel.